సంక్రాంతి ఈ పండుగంటే చాలు యువతలో ఏదో తెలియని ఉత్సాహం. పతంగుల పోటీలు, భోగి మంటలు, పిండి వంటలు, రంగవల్లులు, గొబ్బెమ్మలు, దీనికి తోడు యువత జోష్ తోడైతే ఇక పండుగ అదుర్సే. అంతటి విశిష్టత కలిగిన సంక్రాంతి వేడుకలను సంబురంగా చేసుకున్నారు. అంగరంగ వైభవంగా వేడుకలు నిర్వహించారు. ముగ్గుల పోటీలు, గంగిరెద్దుల ఆటలు, బొమ్మల కొలువులు, వంటల పోరాలను నేటి యువ ప్రత్యేక కథనాల్లో మనము చూద్దాం.
సంక్రాంతి సంక్రాంతి వచ్చిందిరా, కోటి సరదాలు సందళ్ళు తెచ్చిందిరా. మకర సంక్రాంతి సంక్రాంతి వచ్చిందిరా, మన చిరునవ్వు రంగుల్ని మార్చి.
సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా మన గ్రామంలో
ముగ్గుల పోటీల్లో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇక్కడ అందరూ బాగా వేసింది, కానీ ఇందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. అందరికి కూడా కన్సలేషన్ ప్రైజ్ కూడా ఉంటుంది. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా మన ఎమ్మెల్యే గారి సహకారంతో, సూచనలతోటి మన గ్రామ పంచాయతీ, బొంతపల్లి గ్రామ పంచాయతీ మరి ముగ్గుల పోటీలు నిర్వహిస్తూ మనందరినీ గౌరవిస్తున్నందుకు వారికి శుభ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి చాలా బాగా వేసింది అందరూ కూడా. ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా ఒకదాని నుంచి ఒకటి చాలా బాగా వేసిండ్రు. ఎక్కువ అయిపోయినాయి కూడా ఈసారి. ఇంకా అంత బాగా కాన్సెప్ట్ కూడా చాలా మంది వేసిండ్రు, పిల్లలతో కూడా వేయించారు. మన పండుగను మర్చిపోకుండా, మన సాంప్రదాయాన్ని మర్చిపోకుండా పిల్లలకు గుర్తు చేసే విధంగా చాలా మంచిగా ముగ్గులున్నాయి. ఇదే విధంగా ఇంత మంచి టాలెంట్ ఉన్న మీరు, చాలా టాలెంట్ ఉంది, మన టాలెంట్ ఉన్న మీరు మన పిల్లల్ని కూడా అదే విధంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ మరి అందరికీ కూడా సంక్రాంతి శుభ.